Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఉల్లిగడ్డ శనగపప్పు ఎగ్ కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిగడ్డ శనగపప్పు ఎగ్ కర్రీలోకి కావాల్సినవి ఉల్లిగడ్డలు, ఎగ్స్, శనగపప్పు, కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు. నేనైతే ఒక 4 ఎగ్స్ తీసుకున్నానండి. కొత్తిమీర కావాలి. ఇవన్నీ మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. శనగపప్పునైతే 2 సార్లు మంచిగా కడుక్కోవాలి. కడిగి 2 విజిల్స్ అయితే పెట్టేసుకోవాలండి శనగపప్పును. ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 2 సార్లు పప్పు కడిగి వాటర్ పారోసిన తర్వాత ఇలా శనగపప్పు అయితే కొన్ని వాటర్ పోసి కుక్కర్లో శనగపప్పును అయితే ఉడికించి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని ఇవి మంచిగా గోలనీయాలండి. ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవి మంచిగా గోలిన తర్వాత ఉడికించి పెట్టుకున్న శనగపప్పును వేసుకొని కలుపుకోవాలి. పప్పు ఇంకా మెత్తగా కావాలనుకుంటే 4 విజిల్లు పెట్టుకోవాలండి. మెత్తగా వద్దు, ఇలాగే ఉండాలి అనుకుంటే 2 విజిల్స్ అయితే సరిపోతాయండి. 2 నిమిషాలు శనగపప్పును ఈ ఆయిల్లో కలుపుకున్న తర్వాత కారము, ఉప్పు వేసుకోవాలండి. మన టేస్ట్ తగ్గట్టు, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు కారం, ఉప్పు అనేది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. శనగపప్పును 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. 2 పెద్ద గ్లాసుల వాటరు పోసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 3 నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసేయాలి. మూత తీసిన తర్వాత ఎగ్స్ అయితే కొట్టిపోసుకోవాలండి. నేనైతే ఒక 4 ఎగ్స్ అయితే కొట్టిపోస్తున్నాను. ఎన్ని ఎగ్స్ అయినా పోసేసుకోవచ్చండి. ఇలా 4 ఎగ్స్ కొట్టిపోసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఎగ్స్ని అయితే ఉడికించుకోవాలండి. ఎగ్స్ ఉడికేంత వరకు ఇలాగే మూత పెట్టుకోవాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత మూత తీసేయాలండి. మూత తీసేసి మళ్ళీ ఇంకో సైడ్కి తిప్పేసుకోవాలండి ఎగ్స్ని. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. ఎగ్స్ని అయితే ఇంకో సైడ్కి తిప్పి ఇలా వేసుకోవాలండి.
ఇలా అన్ని ఎగ్స్ని ఇలాగే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఉడికించుకోవాలండి ఈ ఎగ్స్ని. ఈ ఎగ్స్ ఉడికేంత వరకు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఉప్పు కారము తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవాలండి. వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఎగ్స్ని అయితే ఉడికించుకోవాలి. ఎగ్స్ అయితే మంచిగా ఉడకాలండి. ఉడికేంత వరకు ఇలాగే మూత పెట్టుకోవాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ధనియాల పౌడరు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా అయితే ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలండి. కలిసే విధంగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ శనగపప్పు ఎగ్ అయితే ఈ శనగపప్పు అయితే కొద్దిగా ఇత్తులు ఇత్తుల్లాగా ఉంటేనే బాగుంటుందండి కర్రీ అనేది. కొంచెం మెత్తగా అయినా చేసుకోవచ్చు, ఇలా ఇత్తులు ఇత్తుల్లాగా అయినా చేసుకోవచ్చు అండి. ఎలా చేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి ఉల్లిగడ్డ శనగపప్పు ఎగ్గు కర్రీ. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. ఉల్లిగడ్డ శనగపప్పు ఎగ్గు కర్రీ ఇలా పలుచగా ఉంటేనే బాగుంటుందండి. శనగపప్పు బాగా మెత్తగా ఉడకాలంటే 4 విజిల్స్ అయితే పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ పెట్టుకుంటే ఇలా ఇత్తులు ఇత్తుల్లాగా ఉంటుందండి. ఇలా ఇత్తులు ఇత్తుల్లాగా ఉంటేనే బాగుంటుందండి. ఎలా చేసుకున్నా సరే, ఎలా చేసుకున్నా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి వేసుకోవాలండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.